చంద్రుడు, శుక్రుడు గ్రహాల సంచారంలో మార్పు వలన కొన్ని రాసుల వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక, మేష, తుల రాసుల వారికి ఈ సమయం అత్యంత శుభప్రదం. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు అశుభ యోగాలు, శుభ యోగాలు రెండూ ఏర్పడుతూ ఉంటాయి. నిన్న చంద్రుడు, శుక్రుడు సంచారంలో మార్పు చోటు చేసుకుంది. ఈ సంచారం 12 రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. చంద్ర శుక్రుల సంచారంలో మార్పు ఈ రాసుల వారికి అనేక లాభాలను కలిగిస్తుంది. శుక్రుడు సంపదన, ఐశ్వర్యం, విలాసాలకు కారకుడు. చంద్రుడు మనసు, మాటలు, ప్రకృతి, ఆలోచనలకు కారకుడు. నిన్న చంద్రుడు స్వాతి నక్షత్రంలోకి ప్రవేశించాడు. శుక్రుడు ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశించాడు. ఈ రెండు గ్రహాలు నక్షత్ర మార్పు చెందడంతో కొన్ని రాసుల వారికి అనేక లాభాలు కలుగుతాయి. ఎప్పటినుంచో పూర్తికాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం బాగుంటుంది. కుటుంబమంతా సంతోషంగా ఉంటుంది. మరి ఆ రాసులవారు ఎవరు? వారిలో మీరు ఉన్నారా చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రుడు, చంద్రుడు అనేక శుభ ఫలితాలను అందిస్తున్నారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడడంతో పాటు ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. సంతోషంగా ఉండొచ్చు. వ్యాపారులకి కూడా ఇది మంచి సమయం. ఆరోగ్యం కూడా బాగుంటుంది. తోబుట్టులతో కలిసి ట్రిప్స్ వేస్తారు. సంతోషంగా సమయాన్ని గడుపుతారు. మేష రాశి వారికి చంద్ర, శుక్రుల నక్షత్ర మార్పు వలన మంచి ఫలితాలు ఎదురవుతాయి. ఈ నెల ప్రారంభం ఆహ్లాదకరంగా మారుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో మనశ్శాంతి కూడా ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. ఇంటా, బయట సంతోషంగా ఉంటారు. తుల రాశి వారికి ఈ సమయం కలిసి వస్తుంది. శుక్ర, చంద్రుల నక్షత్ర సంచారంలో మార్పు ఆర్థిక లాభాలను తీసుకువస్తుంది. ఎప్పటినుంచో పూర్తికాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. పెట్టుబడుల నుంచి ఎక్కువ ఆదాయం పొందుతారు. కుటుంబమంతా సంతోషంగా ఉంటుంది. తోబుట్టులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం బాగుంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గ్రహాల సంచారం కొన్ని రాసులకు శుభప్రదం అయినప్పటికీ, ఇవి సూచనలే కాని ఖచ్చితమైనవి కావు. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.